Hello friends, welcome to ELIP property. Friends, మన ప్రగతి నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న సింహపురి కాలనీ హుడా లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి లొకేట్ అయి ఉన్న ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ two BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారండి. G plus five floors construction, each ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. West facing corner flat, north and west side open space ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మీకు east and south south east roads ఉంటాయండి అపార్ట్మెంట్కి వచ్చేసి. అండ్ ఇందులో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి West facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న two BHK flat. Flat యొక్క build area వచ్చేసి మనకు eleven ninety five square feet అండి. మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఫ్లాట్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యే ప్లాన్ ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మన గ్రౌండ్ లెవెల్లో ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ షేర్ ప్రొవైడ్ చేశారండి. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ లేదా lift facility, power backup, C C cameras and camera bell అనేది ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉందండి. అండ్ మన నియర్ బై లొకాలిటీ వైజ్గా ల్యాండ్ మార్క్స్ వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూలు చాలా నియర్ బై లొకేషన్. ఒకవేళ ఎడ్యుకేషన్ పరంగా నియర్ బైగా ఫ్లాట్ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎవరైతే బాచుపల్లి, ప్రగతి నగర్, సింహపురి కాలనీ, బోరంపేట ఈ లొకాలిటీలో మనకు clear title property with interior wood work తోటి రీసెంట్గా మనకు ఎక్కువ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కాకుండా టూ త్రీ ఇయర్స్ ఓల్డ్ ఉన్న furnished two BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. దీనికి అటాచ్డ్గా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కింద ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. బాల్కనీ వ్యూ మనకు బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేశాను. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈవెన్ డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది.
ఇదంతా డైనింగ్ స్పేసు. మన కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకి యూటిలిటీ స్పేస్ బాల్కనీ కంబైన్డ్గా కనెక్టెడ్గా ఉంటుందండి. మొత్తం లైక్ స్పేషియస్గా ఉంటుంది. చూడండి, వాషింగ్ మిషన్ ఇక్కడ అరేంజ్ చేశారు. మన గార్డెన్ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారండి. బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు నియర్ బై ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, Oakridge international school ఉంది. అండ్ మనకి kukatpally నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ అండి ట్రావెలింగ్ టైం వచ్చేసి. మనకి ఎవరైతే hitech city IT కారిడార్ని పే చేసుకుని ఎవరైతే ఫ్లాట్ పర్చేస్ చేసే వాళ్ళకి ఈ లొకేషన్ నుంచి మనకి IT corridor వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. Fifteen to sixteen kilometers. Travelling time వచ్చేసి మనకు థర్టీ మినిట్స్ టైం పడుతుంది ట్రాఫిక్ లేకపోతే. అండ్ ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కవర్ చేశాను. ఇంకా డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది అపార్ట్మెంట్ పార్కింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారండి సఫిషియెంట్గా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం. Thank you so much for supporting us.